జనరల్గా మేము పార్టీలకు వర్క్ చేస్తాం, తెలుగుదేశం పార్టీలో వర్క్ చేస్తాం, కానీ ప్రెస్ మీట్కి రావడం జరగదు. గడిచిన 2-3 ప్రెస్ మీట్ల నుంచి మన మాజీ ఎంపీ గారు మార్గాని భరతరామ్ గారు ప్రెస్ మీట్లు విని మాకు నవ్వుకుంటున్నాం. మేము మార్కెట్ అంతా నవ్వుకుంటున్నాం, మేము ఒకరే కాదు. ఇతని స్థాయి ఏంటంటే రాజకీయంగా ఎవరో చిన్న స్థాయి నుంచి పై స్థాయికి వెళ్తారు. మన మహా గాలిలో వెళ్ళిపోయాడు, ఎంపీ స్థాయి నుంచి వెళ్ళిపోయి గల్లీకి వచ్చేసాడు. మళ్ళీ ఢిల్లీ నుంచి గల్లీకి వచ్చేసాడు. గల్లీకి వచ్చేసిన తర్వాత అతను మా సోదరుడు యనమూరు దీపు వార్డులో అతని స్వగృహం, ఆ వార్డులో నాకు మరి యనమూరు దీపు గారు ఛాలెంజ్ చేస్తే దానికి స్పందన లేదు. పోనీ ఆ వార్డు వదిలేయండి, వీళ్ళంకా 41 వార్డులు ఉన్నాయి. ఏ వార్డులో అయినా సరే మీరు పోటీ చేసి వార్డు మెంబర్ కింద నగ్గింది, కార్పొరేటర్ కింద నగ్గింది. అధికారంలో ఉన్నప్పుడు కూడా మెయిన్ రోడ్లో ఆలీబాబా అరవజన దొంగలో చందాన్న వీళ్ళు వ్యాపారస్తుల్ని అడ్డగడ్డలుగా దోచుకుని భయభ్రాంతులు చేసి ఎవరిని బిల్డింగ్లు కట్టుకోనేకుండాను సర్వనాశనం చేశారు. దాని పర్యవసనమే 73 ఓట్ల మెజార్టీతో ఓడిపోయాడు అతను. వర్తకుల జోలికి వస్తే ఏమవుద్దో చవి చూపించారు వర్తకులు. ఇంకా తన వేషాలు వేస్తే ఎలా ఉంటుందంటే ఢిల్లీకి వెళ్తాడు ఎంపీగా ఉన్నప్పుడు, ముందర ఫ్లైట్లో ఏ టికెట్లు బుక్ అయినాయి, వచ్చే ముందర ఫ్లైట్లో ఏ టికెట్లు బుక్ అయినాయి, ఇతనితో పాటు ఎన్ని టికెట్లు బుక్ అయినాయి లెక్క ఒకసారి స్క్రిప్ట్ తీసి చదవండి, ఒకసారి చూడండి, ఒకసారి ఏ టికెట్లు ఎవరైనా తీసుకెళ్ళి ఏం చేసేవాళ్ళు అక్కడ. ఈ కథలన్నీ మా నోటితో ఎవరో చెప్పించొద్దు. హాయిగా ఉన్నావు, ప్రశాంతంగా ఓడిపోయావు, ఇంట్లో కూర్చోకొన్నాళ్ళు రెస్ట్ తీసుకొని జిమ్ అంటే జిమ్ చేసుకో. ఇంకా నీ రీల్స్ చూసే ఓపిక కూడా ప్రజలకు లేదు. ఇంకా రీల్స్ చూసే ఓపిక కూడా ప్రజలకు లేదు. లేదా ఇంకా టైం పాస్ కావాలంటే జేఎన్ రోడ్లో కప్పు సాస్ రోడ్డు పెట్టారు సెంటర్లో డెవలప్మెంట్కి. ఆ కప్పు సాస్ దగ్గర రెండు కుర్చీలు వేసుకుని కూర్చో, ఎవరన్నా సాయం వస్తే కూర్చొని మాట్లాడుకుని కాలక్షేపం చేయగలని. పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి పిచ్చి ప్రాలాపనలు మాటలు మాట్లాడకండి. ఆదేటి వారి కుటుంబం గురించి రకరకాలుగా మాట్లాడుతున్నాను. అసలు నీ స్థాయి ఏంటి? నువ్వు చంద్రబాబు నాయుడు గారితో పోల్చుకోవడం ఏంటి? లోకేష్ బాబు గారితో పోల్చుకోవడం ఏంటి? అసలు నీ స్థాయి అంటే ఒకసారి నువ్వు చూసుకుని మాట్లాడితే బాగుంటుంది. Thank you.
అలాగే సార్, మీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. ఏమంటే ఒక్క విషయం ఏంటంటే సార్, ఇంకేం చెప్పడం ఏంటంటే, నిన్న ఒక ఆయన కలిశాడు వ్యాపారస్తుడు, పెద్ద బిర్యానీ పాయింట్ ఉంది.
సారీ, ఒక్క 10 నిమిషాలు చేస్తాను, ప్రెస్ మీట్లో ఉన్నాను.
ఆయన అన్నాడు, ఎమ్మెల్యే ఆనాడు ఎమ్మెల్యే మరి మా కోడలే,
నమస్కారం.
ఇదే లాస్ట్ అండి బాబు.
మీ సహనాన్ని పరీక్షిస్తున్నాం, ఏమనుకోకండి. ఒక ముక్కలోనే, ఎందుకంటే నేను చెప్పేది ఒక సీనియర్ వ్యాపారవేత్తగా ఏనాటి నుంచో మా అన్నగారి దగ్గర నుంచి చేసిన వ్యాపారంలో రాజమండ్రిలో స్థిరపడిన కుటుంబంగా ఎవరన్నా మంచి స్థానానికి రావాలి అంటే మనం మంచి స్థానానికి రావడానికి ఇంకో మంచి స్థానంలో ఉన్న వాళ్ళని విమర్శించి బురద చల్లవలసిన పని లేదు. మన ఇండివిజువాలిటీ, మన కెపాసిటీ నిరూపించగలిగితే ప్రజలే ఆమోదిస్తారు. ఒకళ్ళు మంచి వాళ్ళని చెప్పడానికి ఇంకో మంచివాడిని చెడ్డవాడని చెప్పవసరం లేదు. ఆదిరెడ్డి వారి ప్రస్థానం, ఆదిరెడ్డి వారి జీవితం, వాళ్ళ జీవితం ఆయనే చెప్తారు ఎప్పుడు. నేను 300 కొంతమంది జోలు లేకుండా పరిగెట్టిస్తాను, నీ ఊరు పరిగెట్టిస్తాను అన్నారు. ఏళ్ళు సాయం చేశారు, ఏళ్ళు సాయం చేశారు. ఈ రాజిరెడ్డి గారి ప్రస్థానం రాజమండ్రిలో అందరికీ తెలుసు కాబట్టి ఇంత అభిమానంతో ఆయన ఎమ్మెల్సీ చేసినా, మేయర్ చేసినా, ఒక ఎమ్మెల్యే ఎన్ని చేసినా కూడా ఆదరిస్తున్నారు ప్రజలు. దాన్ని నువ్వేం పాడు చేయడానికి కాదు, నువ్వు గొప్పగా ఎదగడానికి ప్రయత్నించుకో. 2 సార్లు బాధపడ్డావు, 2 సార్లు ఓడిపోయావు వాళ్ళ కుటుంబం చేతిలో. ఇంకొకసారి ఎవరన్నా మహమ్మద్ అలీతో ఫైట్ చేస్తాను, లేకపోతే ఇంకొకరితో ఫైట్ చేస్తాను అయ్యా, 2 సార్లు నువ్వు డిఫీట్ అయ్యావు వాళ్ళ చేతిలో. ఇప్పుడేమో డీలిమిటేషన్ లో 3 సీట్లు వస్తాయి, ఇంకో సీటుకు పోతాను నేనని మీరు చెప్పడం అన్ని కూడా మాకు తెలుసు. 3 సీట్లు అవుతాయి, ఇంకో సీటుకు పోతాం, వాళ్ళతో మన వల్ల ఏమి మనం వాళ్ళని ఏం చేయలేము అనే పరిస్థితిలో కూడా మీరు ఆలోచించుకోవడం కూడా తెలుసు మాకు. ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. మా అన్నయ్య గారు congress లో ఏసీ రెడ్డి గారికి రైట్ హ్యాండ్, పరిపాలన అంతా ఆయనే చూసేవారు. నెక్స్ట్ బుచ్చయ్య చౌదరి గారు గెలిచారు. ఏ రోజు మా వ్యాపారం మీదకి రాలేదు. మేము అప్పటి నుంచి ఎప్పుడు వ్యాపారాలు చేస్తూనే ఉన్నాం. కానీ ఇదేంటి ఇది, ఇదేం కల్చర్ ఇది? ఇక్కడ వ్యాపారాల మీద, ఆర్థిక పరిస్థితుల మీద, పొట్ల మీద పొట్టలు రాజకీయం కాదు. ఎందుకంటే మీరు ప్రజలకు ఏమన్నా చేస్తే ప్రజలే మిమ్మల్ని గమనిస్తారు, ప్రజలే ఓటేస్తారు. బైబిల్లో ఒక మాట ఉంటది, నీకు నువ్వు వెళ్ళి ఎదరు సీట్లో కూర్చొనుకో, నీవు దానికి అర్హుడు అయినచో వారే మిమ్మల్ని తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెడతారని బైబిల్లో ఒక వాక్యం ఉంటుంది. అలాగే మనం దానికి ఎలిజిబుల్ అయితే ప్రజలే పెడతారు. మీరు ఎలిజిబుల్ కాదని 2 సార్లు రాజమండ్రి ప్రజలు నిరూపించారు. ఎంపీగా మిగతా ఓట్లతో గెలిచారు, రాజమండ్రిలో ఓడిపోయారు. మొన్న మళ్ళీ ఓడిపోయారు. మళ్ళీ ఇంకేదో మాకు ఉందని బురద జల్లితే నేను మిస్టర్ క్లీన్ అనుకుంటానన్న తప్పు. ఈ ఆలోచనలు మానేసి మీ ఎదుగుదలను మీరు చూసుకోండి. మీరు విన్నందుకు ధన్యవాదాలు. రాస్తారో రాయరో మీ ఇష్టం.
ఇది లోపల పెట్టింది, లోపల పెట్ట. ఇదా మా భవానీ ఫోటో పెట్టినందుకు లోపల పెట్టాలి, లోపల పెట్టే. మీకు ఇక్కడే రాజమండ్రి. ఎందుకు ఇలాంటి ఎదవ పనులు చేసి ఈవేళ మీరు ఎవడైనా మీరు ఫోటో చేస్తే మీకు కాదన్నా ఏంటి ఇతగాడిది?
పార్ట్ 3లో చెప్తుంది కానీ ఇవన్నీ చాలా.
ఒకసారి చెప్తారు. అలా కాదు సార్, అలా కాదు.
ఇంకా
నేను నా కొడుకు డిసిప్లిన్ పద్ధతులు నేర్పాను. నాగేశ్వరరావు నేర్పలేకపోయాడు, అతని మాట వినలేదు.
జనరల్ గా మమ్మల్ని ఎప్పుడు మాట్లాడమని మేము అందరూ.